Hi friends, welcome to my channel. ఈరోజైతే మేము మా చెట్టుకి కాకరకాయలు అయితే కాసేయండి. బుజ్జి బుజ్జి కాకరకాయలు, అసలు టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో, ఇంకా చూద్దాం రండి. ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. సైజు కూడా చూసారా ఎంత పెద్ద కాయలు వచ్చాయో. వీటితో కానీ కారం పెట్టి ఫ్రైలాగా చేసుకున్నట్టయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనం కూడా ఇలా ఎరువు పండించుకొని మనం పండించుకున్నట్టయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎంతైనా మనం వేసుకున్న చెట్టుకి కాయలు కాసాయంటే మనం తినేదానికి కూడా అదృష్టం ఉండాలండి. చూసారా చిక్కుడుకాయలు కూడా పాకానికి వచ్చాయి. ఇవి టూ డేస్లో అయితే కోసేస్తానండి. ఇది చూసారా బుల్లి బుల్లి కాకరకాయలు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇవే కాదండి, మరిన్ని కాకరకాయలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఎత్తుకోండి. ఏడు ఇంకొక కాయ అయితే దాంకొని ఉంది, ఇది కూడా కోసుకుందాం. భలే ఉన్నాయి కదా, అసలు ఎంత మంచిగా ఉన్నాయో, ఫ్రెష్గా ఉన్నాయండి. మందులు వేసి పండించిన కాయల కన్నా మన చెట్టు కాయలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా ఏడన్నా ఉంటే కోసుకుందాము. మరిన్ని వీడియోల కోసం మా వీడియోలు మాత్రం ప్రతిరోజు చూ చూడండి. అంతేకాదు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. Thank you so much. Welcome to.